అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకి మేనమామగా చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి ఏలుబడి మొదలైన దగ్గర నుంచి 2019 నుంచి నేటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది యువతీ యువకులు ఈ దౌర్భాగ్యుడి పరిపాలనకు బలయ్యారు అనేది నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో ఒక రిపోర్ట్ని విడుదల చేయడం జరిగింది. అత్యంత బాధాకరం ఏంటంటే రాష్ట్రంలో ప్రధాన సంపద అయిన యువత వారు ఈ 4.5 సంవత్సరాల్లో సుమారుగా 1345 మంది ప్రాణాలు కోల్పోవడం అనేది అత్యంత బాధాకరం. దీని అంతటికీ కూడా కారణమైనటువంటి వ్యక్తి ఈ కంసమామ జగన్మోహన్ రెడ్డి అనడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి కాలేజీకి తిరుగుతూ ప్రతి సంవత్సరం జనవరి 1 నాడు నిరుద్యోగులందరికీ ఉద్యోగ క్యాలెండర్ ఇస్తానని చెప్పి నాడు కోతలు కోసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా అటు ఫీజు రియంబర్స్మెంట్ని పీజీ విద్యార్థులకు పూర్తి స్థాయిలో దూరం చేసి, అదేవిధంగా ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా పూర్తి స్థాయిలో ఒక జాబ్ క్యాలెండర్ కానీ మెగా డిఎస్సి కానీ నిర్వహించినటువంటి దౌర్భాగ్యుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకుల పాలిట ఒక యమపాశంగా మారాడు అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఉద్యోగ అవకాశాల కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి యువత అటువంటి అవకాశాలే దొరక్క తమ ప్రాణాలు తీసుకునే పరిస్థితికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వచ్చిందంటే ఇది అత్యంత బాధాకరం. మనం గమనించినట్లయితే భారతదేశంలో బీహార్, వెస్ట్ బెంగాల్తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 13వ స్థానంలో ఈ నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరోలో స్థానం సంపాదించుకోవడం అనేది అత్యంత బాధాకరం. అలాగే ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వానికి చరమగీతం పాడేందుకు యువతీ యువకులందరూ కూడా ఈ రాష్ట్రంలో సన్నద్ధమయ్యారు. పక్క రాష్ట్రంలో ఏ విధంగా అయితే అహంకారపూరిత మాటలకు కానివ్వండి, అహంకారమైనటువంటి చేష్టలకు కానివ్వండి, యువతి యువకులు ఏ విధంగా అయితే గట్టి సమాధానం చెప్పారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా యువతి యువకులందరూ కూడా మనస్ఫూర్తిగా వారందరూ కూడా సన్నద్ధమయ్యారు. కేవలం ఎన్నికలు అనేది ఒక ప్రక్రియ మాత్రమే. ఆ ప్రక్రియ ముగిసిన తెల్లారి యువత యొక్క ఆగ్రహ జ్వాలలకి జగన్మోహన్ రెడ్డి భస్మం అయిపోతాడు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మనం చూసాం, గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే కొన్ని విమర్శలు చేస్తూ చెప్పాడు, ఆఖరి సంవత్సరం ఇచ్చినటువంటి హామీలు వాగ్దానాలన్నీ కూడా నీటి మూటలు, వాటిని నమ్మకూడదని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఆఖరి సంవత్సరంలో ఆఖరి 6 నెలల్లో యువతకు న్యాయం చేస్తానంటూ ఏదైతే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వడాన్ని కూడా ఇవి కూడా నీటి మూటలైనా జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఉన్నటువంటి యువతి యువకులకి జగన్మోహన్ రెడ్డి బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈ ఆత్మ బలిదానాలన్నిటికీ కూడా జగన్మోహన్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి అని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.